నెల్లూరు జిల్లా విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్నపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అనంతరం వారు మాట్లాడారు. వేమిరెడ్డి దంపతుల్ని విమర్శించే అర్హత ప్రసన్నకుమార్రెడ్డికి లేదని హితవు పలికారు. మీ పార్టీలో ఉన్నప్పుడు దేవుడుగా ఉన్న వీపీఆర్ నేడు పార్టీ మారగానే అవినీతిపరుడు ఎలా అవుతారని ప్రసన్నని సూటిగా ప్రశ్నించారు. ధాన్యం మాఫియాలో రైతుల కష్టం దోచుకున్న ప్రసన్న నీతి గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే భాష మార్చుకోవాలని, లేకపోతే తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, కొడవలూరు మండలం పార్టీ అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రారెడ్డి, మాతూరు శ్రీనివాసులరెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, పట్నం రాము, డక్కా భాస్కర్, కుడుముల సుబ్రహ్మణ్యం, కుడుముల మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
నాకు కొంచెం ఫోన్.
ఈరోజు
తెచ్చి తెచ్చి
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు కోవూరు శాసనసభ్యులు విడవలూరు మండలంలో వాళ్ళ సంస్థాగతంగా సమావేశాలు మాట్లాడారు, పత్రికా సమావేశం ఒకటి పెట్టారు.
పైకి లేసి.
ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ముందుగా ఒక విషయాన్ని తెలియజేయదలుచుకున్నాం. భారతదేశ చరిత్రలో ఒక మూల సిద్ధాంతం ఉంది. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో ఆ ప్రాంతం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది అని అర్థం. జమీందారు కుటుంబాలు వేల ఎకరాల పంజారం చేశాం, రకరకాల మాటలు చెప్పే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి బహుశా ఆ కుటుంబం సంస్కారం నేర్పించినట్లేదు, సంస్కారవంతమైన భాషని ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క పెద్దలు నేర్పించినట్లేదు. ఆయనకి దీన్ని గుర్తుపెట్టుకోమని తెలియజేస్తూ ఆయన మరో మాట మాట్లాడారు. కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ న్యాయవంతమైన పరిపాలన అందిస్తాం, అవినీతి రహిత పాలన అందిస్తామని చెప్తే ఈయనకు ఆ మాట చాలా తప్పుగా కనిపించింది. ఎందుకంటే అవినీతిలో మునిగి తేలుతూ నిరంతరం అన్యాయాలు అక్రమాలు చేస్తూ దోపిడీలు చేస్తూ బతుకుతున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అవినీతి రహిత పాలన అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపాటు వచ్చింది. ఎక్కడ ఈ నియోజకవర్గంలో అవినీతి జరిగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నాడు. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కనిగిరి రిజర్వాయర్ ఆనకట్టలు కోట్ల రూపాయల గ్రావెల్ ఎవరు దోచుకున్నారయ్యా? అక్కడ అవినీతి లేదా? మండలంలో తలమంచి, ఎల్లాయిపాలెం, కొత్త వంగళ్ళు, కొట్టాలు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎర్ర గ్రావెల్ ఏ నీతిమంతమైనటువంటి పాలనలో మాయమైందని అడుగుతా ఉన్నాం. ఇది అవినీతి కాదా?
ముదువర్తిపాలెం, పల్లిపాడు, ఇందుకూరుపేట మండలంలో ఇసుక రీచ్లు, మినగల్లు, కలైకాగుళ్ళు, పోతిరెడ్డిపాలెం ఈ ప్రాంతాల నుంచి ఇసుక వందల కోట్ల రూపాయల ఇసుక అన్యాయంగా అక్రమంగా తరలిపోతూ ఉంటే ఎటు పోయిందని నీతివంతమైన పాలన అడుగుతా ఉన్నాం. మరి గ్రావెల్ మాఫియాలతోటి మద్యం మాఫియా, పేకాట మాఫియా తాండవం చేస్తే కోవూరు నియోజకవర్గంలో ఓ నీతివంతమైనటువంటి శాసనసభ్యుడా, ఎటుపోయిందని నీతివంతమైన పాలన అడుగుతా ఉన్నాం. మాట్లాడే వ్యక్తి నువ్వు అని అడుగుతా ఉన్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా పోటీ చేస్తా ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సత్యత గురించి మాట్లాడే ముందు ఎన్టీ రామారావు గారు పెట్టిన భిక్షతో శాసనసభ్యుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి బీఫామ్ ఇచ్చే శాసనసభ్యులుగా చేస్తే ఆ తర్వాత గెలిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భిక్షతో మంత్రి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 5 సార్లు బీఫామ్ ఇస్తే ఆ తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకుని గెలిచినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిట్ట నెలవున రాజశేఖర రెడ్డి ఆకర్షిత పథకానికి లోనై పార్టీ వదిలిపెట్టి నట్టేట ముంచిన రోజున ఎటుపోయింది నీ సచ్చీలత? ఏమైంది నీ సచ్చీలత? నువ్వా వీపీఆర్ గారి గురించి విమర్శించే నైతిక హక్కు కలిగిన వ్యక్తివి? 2019 ఎన్నికల్లో వీపీఆర్ గారు మా దైవం అని చెప్పిన మీరు ఈ రోజున ఒక్కసారిగా వీపీఆర్ గారి యొక్క అవినీతి గుర్తొచ్చిందా మీకు? నిన్న మొన్నటిదాకా రాజుపాలెంలో సామాజిక సమరసత సమగ్ర వేదికతో పెట్టారు ఈయన. ఆ మీటింగ్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క దంపతులని కొనియాడిన నీవు వేమిరెడ్డి గారి యొక్క ప్రభాకర్ రెడ్డి గారి యొక్క గొప్పతనం గురించి అత్యంత గొప్పగా చెప్పిన నువ్వు ఒక్కసారిగా ఈ రోజున ప్రభాకర్ రెడ్డి గారు నీకు అవినీతి కనిపించిందా? కాంట్రాక్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. 200 కోట్ల రూపాయల ఎఫ్డిఆర్ నిధులు వస్తే, 200 కోట్ల రూపాయల ఎఫ్డిఆర్ నిధులు కోవూరు నియోజకవర్గానికి వస్తే ఎక్కడ పనులు చేశారో కూడా కనపడకుండా కోట్ల రూపాయలు దోచుకున్న నీకు ఖచ్చితంగా కాంట్రాక్టర్లు ఏం జరుగుతుందో తెలుస్తూ ఉంటుంది. అటువంటి కాంట్రాక్టర్ చేసే వ్యక్తి కాదు ప్రభాకర్ రెడ్డి గారు. మలిదేవి పని 87 కోట్ల రూపాయలు దాదాపుగా 5 ఏళ్ల క్రితం ప్రారంభిస్తే ఈ రోజుకి మలిదేవిలో సగం పని కూడా కంప్లీట్ చేయకుండా కోట్ల రూపాయలు దోచుకున్న దొంగ ఎవరని అడుగుతా ఉన్నాం. నువ్వు కాదా?
ఇదా నువ్వు చెప్పేటువంటి సచ్చీలత? ఇదా మీరు చెప్పేటువంటి నీతివంతమైన పాలన? తెలుగుదేశం పార్టీ అనేక సార్లు మీ యొక్క అవినీతిని నేరుగానే బయటపెట్టింది. మండలానికి తమ్ముడిని పెట్టుకుని నువ్వు దోచుకున్నటువంటి దోపిడీ దొంగలు నీకంటే కుట్రదారులు ఎవరన్నా అడుగుతా ఉన్నావు. నువ్వు దోచుకున్న కోట్ల రూపాయలు నీ విలాసవంతమైన జీవితం కోసంగా హైదరాబాద్లో 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భవంతిని కట్టింది వాస్తవం కాదా? ఆ 50 కోట్ల రూపాయల భవంతికి నువ్వు ఏ వ్యాపారం చేస్తే వచ్చారని అడుగుతా ఉన్నాం. ఎక్కడి నుంచి సంపాదించారని అడుగుతా ఉన్నాం. ఒక వ్యక్తిని విమర్శించే ముందు గత చరిత్ర ఒకసారి పునరాలోచించుకోమని చెప్తా ఉన్నాం. వేమిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మొట్టమొదటిగా మహిళలను గౌరవించడం నేర్చుకోండి. ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించారో, ఏ రోజైతే మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ ఆడపడుచని చెప్పారో, ఏ రోజైతే పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గంలో కన్న తల్లిలాగా చూసుకుంటామని చెప్పిన హామీ ఇచ్చారో, ఆ రోజు నుంచి కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారికి కోవూరు నియోజకవర్గ పార్టీ అండదండగా ఉంటుంది, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి సైన్యం అండదండగా ఉంటుంది. కబడ్దార్ ప్రసన్న కుమార్ రెడ్డి. మరొక్క మాట ప్రశాంత్ రెడ్డి గారి గురించో వీపీఆర్ గారి గురించో అనుచితమైన వ్యాఖ్యలు చేయడం మానుకోకపోతే మా వైపు నుంచి వచ్చే రియాక్షన్ మరింత ఉధృతంగా ఉండబోతుంది. దయచేసి భాష మార్చండి. రాజకీయ విమర్శలు రాజకీయాలు సహజం కాదని మేము చెప్పాం. ఆ భాష, మీరు వాడుతున్న భాష, మీ అహంకారపూరితమైన భాష అందుబాటులో మీరు కానీ మార్చుకోలేకపోతే తెలుగుదేశం పార్టీ సైన్యం దండు కట్టుద్ది, ఖచ్చితంగా మీ భరతం పడతారని తెలియజేస్తా ఉన్నాం. ఓటమిని అంగీకరించలేక అత్యంత దారుణంగా ఓడిపోతున్నటువంటి నీ రాజకీయ జీవితాన్ని ఊహించుకుని మతి భ్రమించి మీరు మాట్లాడుతున్న మాటల్ని ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతా ఉంది. ఖచ్చితంగా నెల్లూరు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా నీతివంతమైన పాలన అందిస్తాం. నీ అవినీతిని బయట పెడతాం. నువ్వు దోచుకున్నటువంటి దోపిడీ, నీ దోచుకున్నటువంటి దోపిడీ ధనాన్ని మొత్తాన్ని తిరిగి కక్కిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మీరు కానీ మీ భాషను మార్చుకోకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించో, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించో మీరు చేస్తున్న విమర్శలు, ఆ విమర్శలో ఉన్న భాష మారకపోతే మేము చూస్తూ ఊరుకోం. మా ఇంటి ఆడపడుచుగా వచ్చినటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు.
నమస్కారం. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి విడవలూరులో మీడియాతో మాట్లాడుతూ మొదటి నుంచి చివరి వరకు పదే పదే ఒక మాట మాట్లాడాడు. ఆయన అవినీతి రహిత పాలన అందిస్తానని ప్రశాంత్ రెడ్డి గారు అన్నారు. ఈ మాట ఒకటికి 4 సార్లు మాట్లాడాడు ఆయన. అసలు గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తోడుకున్న సామెత ప్రసన్న కుమారి కరెక్ట్గా సరిపోతుంది. ఆమె మామూలుగా ప్రశాంత్ రెడ్డి గారు మామూలుగా మాట్లాడారు. ఆయన అవినీతి రహిత పాలన అందిస్తామని మామూలుగానే మాట్లాడారు. వాళ్ళు సహజమైన స్వభావం నుంచి మాట్లాడారు. ఈయన ఎందుకు భుజాలు అంత తోడుకుంటున్నారు నాకు అర్థం కాదు. ఎందుకు తోడుకుంటున్నారు చెప్తాను నేను. ఇక్కడ మన మండల విలేకరులు ఎక్కువ ఉన్నారు, అందులో వాళ్ళు విడవలూరు వాళ్ళు ఉన్నారు. మీకు గుర్తుందో లేదో 2020 సెప్టెంబర్లో రెండో పంటలో వర్షాలు 4 రోజులకు ఒకసారి వర్షం కురిసి పైర్లు పడిపోయి పుట్టి 7,000కి 8,000కి అడిగి అమ్ముకునే రోజుల్లో, రైతులు నోరు రేషమనాలు కొట్టే రోజుల్లో ఈయన వావిళ్ళకి వచ్చాడు. వావిళ్ళకి వచ్చి 2 లారీలు ఆ దాన్ని పోతుంటే సీజ్ చేశాడు ఆ లారీని. ఎస్ఐ గారిని పిలిచి ఆ లారీ డ్రైవర్ని లారీలో ఉండే వాళ్ళని పిలిచి ఎంత వడ్ల ధరని అడిగితే వాళ్ళు ఒక లారీ వాళ్ళు 11,000 చెప్పారు, ఒక లారీ వాళ్ళు 12,000 చెప్పారు. ఎస్ఐ గారు 2 లారీలు సీజ్ చేయండి, ప్రభుత్వ రేటు 14,500 ఉన్నాయి అని మాట్లాడి ఆ లారీని వావిళ్ళ నుంచి పోలీస్ స్టేషన్కి తరలించారు. దాని కంటిన్యూషన్లో తెల్లారి నుంచి రాజుపాలెం బ్రోకర్ ఆఫీసులో ఎమ్మెల్యే ఒడ్లు పట్టుకుంటున్నాడు, ఎమ్మెల్యే వల్ల మాకు నష్టం జరుగుతుందనే సాకుతో 3 రోజులు ఒడ్లు కొలవలే. 3 రోజుల తర్వాత ఈయనతో బేరం కుదిరిన తర్వాత అప్పుడు దాకా 10,000 ఉన్న రేటు 8,000కి 9,000కి పడిపోయింది. నేను ఈ మాట స్పష్టంగా దేనికి చెప్తున్నా అంటే, ఆయన లారీని పోలీస్ స్టేషన్ పంపించాడు. సీజ్ చేస్తున్నాం, వాళ్ళ మీద కేసు పెడుతున్నాం అన్నారు. రైతులకు అందరికి గుర్తుంది. 2 రోజులు 10,000 ఉన్నట్లు 8,000కి 9,000కి వచ్చింది. నెత్తి నోరు కొట్టుకున్నాయా, చాలా ఇబ్బందిగా ఉంది, రైతులు నాశనం అయిపోతున్నాం అని.
రైస్ మిల్లర్లను సపోర్ట్ చేసి, బ్రోకర్ ఆఫీసర్లను సపోర్ట్ చేసి, రైతులను నోరు కొట్టి తన అవినీతి పరిపాలన ద్వారా ఆ అవినీతి సొమ్మును జోబులు వేసుకొని కోవూరు నియోజకవర్గంలో రైతులు సర్వనాశనం అయిపోదానికి ప్రసన్న కుమార్ ఆ రోజు కారణం. ఒకటే ఒక్క రుజువు, ఈయన ఆపిన తర్వాత ఇంకా ధరలు తగ్గినాయి. ఈ లారీలు సీజ్ చేస్తున్న తర్వాత ఆ లారీల మీద కేసులు పెట్టలే. నిజంగా నేను చిత్తశుద్ధి ఉంటే మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే, మీరు లారీని పట్టిస్తే కేసులు ఎందుకు పెట్టలేదు ఒక్కరు చెప్పండి అని అడుగుతున్నాం ఆయన. అందుకే నీకు అవినీతి రహిత పరిపాలన అని ప్రశాంత్ రెడ్డి గారు అనగానే భుజాలు తోడుకున్నాం వెంటనే ఆయన భుజాలు తోడుకున్న అదే కారణం. ఎవరైనా చాలామంది ఎమ్మెల్యేలు మంత్రుల్లో కమిషన్ తిన్నారంట అనుకుంటారు, ఇంకేదో లాభం అవినీతి అంటుంటారు. కానీ రైతుల నోరు కొట్టి సంపాదించిన మొట్టమొదటి ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఈయన. ఈయన తర్వాత చూసి చాలామంది ఈయన దగ్గర నేర్చుకున్నారు అనుకోండి. దాంట్లో ఆది పురుషుడు ఈయన, ఆది గురువు ఈయన. అందరికి కూడా రైస్ మిల్లర్ల దగ్గర చేజాపి, బ్రోకర్ ఆఫీసర్ల దగ్గర చేజాపి రైతులను ముంచేసిన ఎమ్మెల్యే మొదటి ఎమ్మెల్యే మన రాష్ట్రంలో ప్రసన్న కుమార్ గారే. పోతే ఇంకొక మాట చెప్పారు ఆయన, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోయేదానికి మామూలు వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకదని. ఈరోజు పదే పదే ఆయన ఉపన్యాసంలో దేవుడి సాక్షిగా చెప్తున్నా అని చెప్పాడు ఆయన. సాక్షాత్తు విడవలూరు మండలాధ్యక్షురాలు స్వర్గీయ భవానక్క ఇటీవలే చనిపోయారు. ఆమె ఆటోలో ఇంటికి పోయారు. కిటికీలో చూశాడు ఆయన. ఆయన ఈది వైపు కుర్చీ వేసుకొని కూర్చుంటాడు కాబట్టి ఆమె బయటకు వచ్చి చూశాడు. రాక ఏం మనిషి అని అడగలే. అటెండర్ను పంపించి ఈరోజు వీలు కాదు తర్వాత మాట్లాడదని పంపించాడు. గిరిజన మహిళ, వృద్ధురాలు, మీ పార్టీ ఎంపీపీ, ఆమెని ఇంటికి వచ్చిన ఆమెని ఈరోజు వీలు కాదు తర్వాత మాట్లాడదాం నేను చెప్తాను వెనక్కి నిర్దాక్షిణ్యంగా పంపించేశాడు. ఈయన పేదవాళ్ళకి మేలు చేస్తా అంట, వేరే ప్రభాకర్ రెడ్డి పేదవాళ్ళకి అంటే వీరంట. ఈయన పదే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను చెప్పాడు. రేపు దేవుడి మీద ప్రమాణం చేసి ఇప్పుడు నేను జరిగింది నేను చెప్పింది జరగలేదని చెప్పను ఆయన్ని. దేనికైనా సిద్ధం నేను. నిద్రలేసి ఇంకొక మాట కూడా చెప్పాడు ఈరోజు, నేను తప్పులు చేయను, దేవుడి సాక్షిగా నేను తప్పులు చేయను అంటూనే ఓడిపోయిన అభ్యర్థిని గెలిపించానని చెప్పాడు ఆయన. ఓడిపోయిన అభ్యర్థిని గెలిచినట్లు ప్రకటింప చేశానని చెప్పాడు ఆయన. అది చేసుంటే తప్పు కదా, అది చేసుంటే అది తప్ప కాదా? చేయకుండా ఉంటే నువ్వు అబద్ధాలు చెప్పినట్టు.
ఊట్కూరులో నీకు ఇద్దరు ఒక ఆయన పార్టీ మారాడని ఆయన తిట్టడానికి చెప్పుంటే నువ్వు తప్పుడు కోతలు కూసినట్టు జరుగుంటే చట్టవిరుద్ధం. ఇట్లేదు నిజం. నీ నిజాయితీ ఏంది? నువ్వు నిజాయితీగా మాట్లాడితే దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టే. నిజాయితీని గురించి ప్రసన్న కుమార్ మాట్లాడటం, నిజాన్ని గురించి ప్రసన్న కుమార్ మాట్లాడటం, పేదోళ్ళని గురించి ప్రసన్న కుమార్ మాట్లాడటం అనేది నిజంగా నాకు భలే నవ్వు వస్తుంది. ఈయన కొంత ఒక పేరు, ఎవరన్నా డబ్బులు ఇచ్చేవాళ్ళు దొరికితే అప్పుడు దాకా పార్టీలో ఉండేవాళ్ళని చిన్న చూపు చూసి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి పెత్తనం ఇచ్చి మిగతా వాళ్ళని బయటికి పంపిస్తాను పేరు ఈయనకుంది. కొన్ని రోజులు నేను తర్వాత చెప్తా, ఇంకో ప్రెస్ మీట్లో చెప్తా. ఈయన ఎవరెవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నాడో, ఎవరెవరికి ఎంత ఇచ్చాడో, ఎవరెవరికి ఎంత ముగిచ్చాడో ఇంకో ప్రెస్ మీట్లో చెప్తా. అందుకని ఓ ప్రసన్న కుమార్ గారు, మీరు ఇతరుల తప్పుల గురించి, మీ యొక్క గొప్పతనాన్ని గురించి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క వారిని చిన్నతనం చేసి మాట్లాడడం ఆకాశాన్ని ఉమ్మేస్తే నీ మొహాన్ని పడదు తప్ప వాళ్ళ మొహాన్ని పడదు. అందుకని ఉమ్మేసేటప్పుడు కింద వేయాలనుకో, ఆకాశాన్ని ఉమ్మేయాలనుకో, మాకు తిరిగి నీ మొహాన్ని పడదు. అది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా పద్ధతిగా మాట్లాడండి. పద్ధతి మాట్లాడితే మేము అంతకన్నా ఎక్కువ మాట్లాడగలం. నీకు వచ్చంటే మాకు తెలుగు వచ్చు, నీకున్నట్టే మాకు నాలుగు ఉంది, నువ్వు మాట్లాడితే మేము మాట్లాడగలం. ఇంకోసారి ఈరోజు కొంచెం తక్కువ మాట్లాడాం, ఇంకో రోజు ఇంకొంచెం ఎక్కువ మాట్లాడతాం. నువ్వు మాట్లాడేదాన్ని బట్టి మేము కూడా దానికి సిద్ధంగా నీ తప్పులు చెప్పేదానికి, నీ యొక్క అబద్ధాలు రుజువు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.